వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవం రెండు వేల ఇరవై ఐదవ మాస ఉత్సవాల సందర్భంగా ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం అనగా ఈ రోజు ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో దంత వైద్యురాలు డాక్టర్ మంజుల, జిల్లా ఆసుపత్రి సూపర్ ఇంటరెస్ట్ ఆనంద్ బాబు, పలువురు వైద్యులు, వైద్య సిబ్బంది ప్రపంచ నోటి ఆరోగ్య దినోత్సవ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా దంత వైద్యులు డాక్టర్ మంజుల వారు మాట్లాడుతూ నోటి పరిశుభ్రత, దంతాల పరిశుభ్రత ద్వారానే వ్యక్తికి మానసిక ప్రశాంతత లభిస్తుంది అనే ప్రభుత్వ సందేశాన్ని ప్రజలందరూ గమనించి వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు నోరు మరియు దంతాల పరిశుభ్రతను కూడా పాటించాలని, ప్రతిరోజు రెండుసార్లు దంత దావనం చేయాలని సూచించారు. నోటికి సంబంధించి, దంతాలకు సంబంధించి గాని ఎటువంటి చిన్న సమస్య ఉన్న సమీపంలోని ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి సందర్శించి దంత వైద్యుల వైద్య సహాయాన్ని ఉచితంగా పొందాలని ప్రజలకు దంత వైద్యురాలు డాక్టర్ మంజుల వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు, వారి సిబ్బంది మరియు పేషెంట్లు తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
నేను డాక్టర్ మంజుల, జిల్లా ఆసుపత్రి ప్రొద్దుటూరు నందు దంతవైద్యురాలిగా పనిచేస్తున్నాను. ఈ మన ప్రపంచ దంత ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మనం ర్యాలీ చేపట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏమంటే ఆరోగ్యమైన నోరు ఉండడం వల్ల మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారని. కాబట్టి మన నోటిని ఎంత ఆరోగ్యంగా కాపాడుకుంటే మన మానసిక పరిస్థితి ఆరోగ్యం కూడా అంతే బాగుంటుంది. అందువల్ల కొన్ని అలవాట్లని దుర్ దురలవాట్లు ఏమైనా ఉంటే అవన్నీ మానేసుకొని, ఏమైనా పిప్పి పళ్ళు లేదంటే నోటి సమస్యలు, నోటి దుర్వాసన ఇలాంటివి ఏవైనా ఉంటే వచ్చి నా దంత వైద్యుని సంపర్కించవలసిందిగా నేను ఈ రోజు ఈ సందర్భంగా చెప్తున్నాను.